మొత్తం మీదనైతే జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికలలో రేవంత్ వ్యూహం అయితే సక్సెస్ అయినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి నేరుగా అక్కడ ప్రజల దగ్గరికి ఓట ఒక ముఖ్యమంత్రి హోదాలో కూడా కాకుండా నార్మల్గా ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలైనా ప్రభుత్వం చేస్తున్నటువంటిని ప్రజలకు వివరించండి, వివరించి ఓటర్లను ఆకట్టుకోండి అని చెప్పి అయితే రేవంత్ రెడ్డి తనే జూబ్లీహిల్స్ ఎన్నికలను అయితే ముందుండి అయితే నడిపించిండు. మంత్రులకు కూడా దిశానిర్దేశం కూడా చేసిండు. మీరు ఏం చేస్తారో తెలియదు, ప్రజలను ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చేసే పనులను వాళ్ళకు వివరించండి అని చెప్పి అందరికైతే రేవంత్ రెడ్డి గతంలో ప్రచారం మొదలైన తర్వాత చెప్పిండు. తానే స్వయంగా అభ్యర్థిని కూడా నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా తానే రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి అయితే సక్సెస్ అయినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ జూబ్లీహిల్స్లో అది బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానం, బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానంలో ఈరోజు ఇప్పుడు బైపోల్లో కాంగ్రెస్ పార్టీ అయితే జెండా ఎగరవేసింది. దీనికి రేవంత్ రెడ్డి సక్సెస్ అయినట్టయితే తెలుస్తుంది. రేవంత్ వ్యూహం విజయ తీరం, జూబ్లీహిల్స్ బైపోల్లో ఫలించిన ప్రణాళిక, మొత్తం ప్రణాళికనైతే ఫలించిందట. సినీ కార్మికుల మద్దతు, మైనార్టీలకు చేరువ, ఘాటు విమర్శలతో ప్రత్యర్థి ప్రత్యర్థి పార్టీలకు చెక్కు, సంక్షేమం అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడంలో సక్సెస్, పార్టీపై పట్టు, అధిష్టానం వద్ద మరింత క్రేజ్. మొత్తం మీదనైతే ఆ పార్టీపై పట్టు, ప్రజల వద్దకైతే పథకాలను తీసుకోవడంలో చేస్తున్న పథకాలను తీసుకోవడంలో అయితే సక్సెస్ అయినట్టయితే తెలుస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ బైపోల్ ఎన్నికలలో సక్సెస్ అయినట్టయితే తెలుస్తుంది. ఇదే స్ట్రాటజీతోటి కాంగ్రెస్ పార్టీ ఇక ముందుకు స్థానిక ఎన్నికలకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎల్లుండి క్యాబినెట్ మీటింగ్లో జరగబోయే దానిపైన కూడా పూర్తి వివరణ రానున్నట్టు తెలుస్తుంది. స్థానిక ఎన్నికలకు కూడా ఇదే జోషు కొనసాగితే ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఇంకొక ఐదు పదేళ్ళు తిరుగులేని తిరుగు తిరుగు లేకుండానైతే కాంగ్రెస్ పార్టీ ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం అయితే చేసేటట్టయితే కనబడుతుంది.